టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ నుండి మీ పర్సన్ పూర్తిగా లెఫ్ట్ కావాలని చూస్తున్నారట, ఇది నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే చేయడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ అయితే చేయడం అనేది జరుగుతుంది. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. First one 4 of cups energy వచ్చిందండి. Second one ace of cups energy వచ్చింది. Third one 10 of wands energy వచ్చింది. ఫోర్త్ వన్ వరల్డ్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. అలాగే fifth one the hanged man వచ్చేసిందండి. సిక్స్త్ వన్ వచ్చేసి ఎంపరర్ వచ్చింది. అలాగే seventh one 4 of pentacle energy వచ్చిందండి. ఎయిత్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. 10th one వచ్చేసి 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 2 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీ వ్యక్తి మీ నుంచి లెఫ్ట్ కావాలని థర్డ్ పార్టీ వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవం. బట్ ఇప్పుడు తన ఇంటెన్షన్స్ అయితే మీరు అలా అనుకుంటున్నారు, కానీ తనకైతే ఇప్పుడు థర్డ్ పార్టీనే తను రిజెక్ట్ చేసే సిచ్యువేషన్స్కి వచ్చారు. మళ్ళీ మీ లైఫ్లోకే రావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఇచ్చే కొత్త కొత్త ఆఫర్స్ని తను రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. చేసేసి తను మళ్ళీ మీతోటి క్లబ్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు మీ వ్యక్తి. అంటే తన దగ్గర ఉన్న సిచ్యువేషన్స్ ఎదుర్కోవడమే తనకు పెయిన్ఫుల్గా ఉంది, బర్డెన్గా ఉంది. అంటే మోయలేని భారం అనేది తన భుజాలపైన పెడుతూ ఉన్నారు. అది మీ వ్యక్తి మోయలేకపోతూ ఉన్నారు.
థర్డ్ పార్టీ ఎంత ఆకర్షించి, ఎంత మ్యానిపులేట్ చేసి, ఎంత జెన్యూనిటీ అనేది చూపెట్టినా అది మీ వ్యక్తికి ఇప్పుడు మీ యొక్క జెన్యూనిటీ, మీ ప్రేమ, మీ యొక్క గుణగణాల ముందు అవన్నీ సరిపోవడం లేదు. థర్డ్ పార్టీ గతంలో మిమ్మల్నే ఫేక్ అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎవరు ఫేక్, ఎవరు జెన్యూన్ అనేది తెలిసిందనమాట. తెలిసేసరికి ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు వ్యూవర్స్ మీ యొక్క వ్యక్తిని అట్రాక్ట్ చేస్తున్నారు. మీతోటి కలిసి ట్రిప్స్, ట్రావెల్ అలా చేయాలి. కొత్త కొత్తగా ఇప్పుడంటే ఇప్పుడే మ్యారేజ్ అయిన వైఫ్ అండ్ హస్బెండ్ లేదా కొత్తగా పరిచయమైన లవర్స్ అయితే ఏ విధంగా ఉంటారో అలాంటి టైం అనేది మీకు ఇవ్వాలి. గతంలో మీకు ఏమాత్రం కూడా మీ పర్సన్ టైం ఇచ్చేవారు కాదండి. తను ఎప్పుడు కూడా థర్డ్ పార్టీ తోటి స్పెండ్ చేసుకుంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వాళ్ళే సర్వస్వంగా భావించేవారు. మీరు జస్ట్ ఒక ఆప్షన్ లాగా మిమ్మల్ని చూసేవారు. బట్ ఇప్పుడు మీ వ్యక్తి మీకు టైం ఇవ్వకపోవడం వల్ల కూడా మీ రిలేషన్లో ఇదంతా జరిగింది. అసలు తను పట్టించుకోలేదు అంటే మీకు సరైన నీడ్స్ ఇవ్వలేదు, సరైన టైం ఇవ్వలేదు, సరైన లవ్ ఇవ్వలేదు. ఇవన్నీ అవసరం ప్రతి రిలేషన్షిప్లో. తను ఏది కూడా మీకు ఇవ్వలేదు. ఇవ్వకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ తన జీవితం తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయి ఇప్పుడు ఈ సపరేషన్ తెచ్చుకున్నాను, ఇంత అవసరమా, ఇవన్నీ ఇప్పుడు నా పర్సన్కి ఇవ్వాలి, నేను తను నాకు లైఫ్ అనేది డెడికేటెడ్ చేసింది, బట్ నేను తననే సాక్రిఫైస్ చేశాను, నేను చాలా తప్పు చేశాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ నుంచి లెఫ్ట్ కావాలని గతంలో అనుకున్నారు. బట్ ఇప్పుడు తను మళ్ళీ అలాంటి వ్యక్తే మళ్ళీ మీ లైఫ్లోకి కంబ్యాక్ వచ్చేసి మీతోటి కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. కానీ అది ఎలా స్టార్ట్ చేయాలో తనకు అర్థం కావడం లేదు. ఎందుకంటే తను ఇక్కడ ఎంపరర్ గారు వచ్చారండి. చాలా పొగరు, గర్వం, ఇహో అంటే ఉండాల్సిన దానికంటే మీ పర్సన్కి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉంటారు. తనకేంటంటే తను తగ్గడం ఇష్టం ఉండదు. ప్రతిసారి మీరే తగ్గేవారనమాట. మీరు తగ్గి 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 మీరు అలసిపోయారు. అంటే తనని చేజ్ చేశారు, చాలాసార్లు ప్రాధేయపడ్డారు. ఏంటి ఇన్నిసార్లు నా తప్పు లేకున్నా, నా రీజన్ లేకున్నా మీరు తనతోటి పెయిన్ అనేది కూడా అనుభవించారండి. శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా పెయిన్ అనుభవించారు. తగ్గి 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 లాస్ట్కి మీరేం చేశారు, తన నుంచి తన లైఫ్లో తనను వదిలేశారు. మీరు తనని చేజ్ చేయడం, పట్టించుకోవడం వదిలేసి మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం, మీరు మీ యొక్క సెల్ఫ్ గ్రోత్ పైన ఫోకస్ పెట్టి మీ యొక్క మీరు ఏదైనా జాబ్ వేలనైనా ఏ విధంగానైనా మీ పైన మీరు ఫోకస్ అనేది పెట్టుకుంటున్నారు. అంటే మీ యొక్క హెల్త్ పైన మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటున్నారు. చుట్టూ ఉన్న సొసైటీతోటి సంబంధం లేకుండా మీ లైఫ్ ఏదో మీరు లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు దీంట్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు అక్కడ తనకి హ్యాపీనెస్ అనేది లేదు. తన థర్డ్ పార్టీ దగ్గర విపరీతమైన పెయిన్. అంటే ఎప్పుడు థర్డ్ పార్టీ ఏంటంటే నీడ్స్, తన నీడ్స్ తీర్చాలి, తన కోరికలు తీర్చాలి, తనకి టైం ఇవ్వాలి. ఈ వ్యక్తి ఫ్రీడమ్ అనేది కోల్పోయారు. అంటే మీ వ్యక్తి చుట్టూ మీరు అన్ని పనులు చేసి అన్నీ తనకి పెట్టేసి మీరు ఏ విధంగా అయితే అలసిపోయారో ఇప్పుడు మీ వ్యక్తి కూడా థర్డ్ పార్టీకి అన్ని పెట్టి అలసిపోవడం అనేది జరిగింది. అది తనకి ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు మీ పర్సను నేను మళ్ళీ కెరీర్ పైన దృష్టి అనేది పెట్టాలి అంటే తన కెరీర్ పైన దృష్టి అనేది పెట్టాలంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళని వదిలేయాలి. తన కెరీర్ ఏంటి, తన కెరీర్ సవ్యంగా ఉండాలంటే మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలి. రావాలంటే మళ్ళీ మీ పర్సన్ ప్రపోజల్ అనేది పెట్టాలనుకుంటున్నారు. కానీ డైలమా స్టేజ్. ఎందుకు డైలమా స్టేజ్ అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీని ఎదిరించలేకపోవచ్చు, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీని ఎదిరించలేకపోవచ్చు, మిమ్మల్ని తన చుట్టూతల ఉన్న వాళ్ళు కొందరు రిజెక్ట్ చేస్తూ ఉండొచ్చు వ్యూవర్స్ని. అందువల్ల కూడా మీరిద్దరు కలవలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలా అనుకుంటూ ఉన్నారంటే ఇక మా పర్సన్ మా నుంచి పూర్తిగా లెఫ్ట్ అయిపోయారు, ఆ పర్సన్ గతంలో అలాగే నన్ను చూశారు కాబట్టి మాకు ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇక ఈ కొంచెం అనేది ఎడ్జ్ అనేది ఉంది, ఇది కూడా ఉంటుందా తెగిపోతుందా తెలియదు, అలాంటి బంధం కోసం ఎప్పుడో వస్తారు అనే దానికంటే పూర్తిగా పర్సనే లేరనుకొని మీరు లైఫ్ లీడ్ చేస్తే సరిపోదా అనే స్టేజ్కి మీరు వచ్చేసారనమాట. అంటే మీ లైఫ్లో మీ వ్యక్తి ఉన్నా లేకున్నా మీరు జీవించగలుగుతున్నారు, జీవిస్తూ ఉన్నారు, మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తాను అలసిపోయి నిల్చొని ఉన్నారు. అంటే నాకు పెయిన్ అనేది వస్తుంది, నేను భరించలేను ఈ రిలేషన్లో, నాకు నా పర్సన్ మళ్ళీ కావాలి, తనే నా నిజమైన సోల్మేట్, తనే నన్ను ట్రూత్ఫుల్గా ప్రేమించింది, జెన్యున్గా నా కోసం ఎన్నెన్నో సాక్రిఫైస్ చేసింది, బట్ నేను తనకి ఎప్పుడు ఒక టాక్సిసిటీ పెయిన్ అనేది ఇచ్చాను తప్ప నా వల్ల తను ఏ రోజు హ్యాపీగా లేదు. మా రిలేషన్లో ఎక్కువగా లాభపడింది నేను, నష్టపోయింది తాను. థర్డ్ పార్టీ రిలేషన్లోకి నేను వెళ్ళిన తర్వాత నష్టపోయింది నేను, లాభపడింది థర్డ్ పార్టీ. ఏం చేయాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. విపరీతమైన పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే తాను చేసిన ఈ మిస్టేక్స్ వల్ల లైఫ్ అనేది కోల్పోవాల్సి వచ్చిందని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చూద్దాం. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఆ పర్సన్ మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 4 అండి, 4 3 9 ఇవి మీ వ్యక్తి అండి. 5 29 18 16 19 15 11 30 1 10 8 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నెక్స్ట్ వేసేస్తానండి. లెఫ్ట్ కావాలనుకున్న మాట వాస్తవం గతంలో, బట్ ఇప్పుడు మిమ్మల్ని ఉంటేనే, మీరు ఉంటేనే తన లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుంది. తన గోల్ అనేది తను ఏదైతే అనుకుంటున్నారో అది సాధించడానికి మీరు ఉంటేనే అన్ని విధాలుగా తనకు సహాయం అనేది అందిస్తారు. ఒక మోటివేషన్ లాగా, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా అన్నీ మీరే చూసుకుంటారని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా కూడా అనుకోవడం అయితే జరుగుతుందండి. గతంలో మీరు వద్దు అని అనుకున్నారు మీ వ్యక్తి. ఇప్పుడు మీవండి వ్యూవర్స్వి 9 29 16 18, 10, 14, 12, 5, 27, 24, 2, 1, 7, 25, 7, 17 అండి. ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. అలాగే నెక్స్ట్ ఏమో రాశులు అండి. రాశులు వచ్చేసి మీ పర్సన్ అండి ఇవి. సింహరాశి, మేషరాశి, కుంభరాశి, తులారాశి, కన్యారాశి, మీవి వ్యూవర్స్వి వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, తులారాశి, ధనస్సు రాశి, మేషరాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్స్లోని మొదటి letter A letter, D letter, B letter, K letter, P letter, L letter, E letter, X letter, S letter, J letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు వ్యూవర్స్ యొక్క లెటర్స్ క్యూ లెటర్ అండి, Q letter, V letter, K letter, I letter, అలాగే J letter, S letter, X letter, A letter, R letter and F letter ఇవి రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ మీకు ఒక 30 to 40 వరకు కనెక్ట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఇది మీకు కనెక్ట్ అయితే రిసీవ్ చేసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ లాగా తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.